ముందుగా గుంటూరు నగర ప్రజలకు నమస్కారం. నా పేరు జొన్నలగడ్డ వెంకటరత్నం, ప్రజా హక్కుల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే డిస్టిక్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ కౌన్సిల్ మెంబర్ని, గుంటూరు కలెక్టర్ గారి ప్యానెల్. మరి ఈ మధ్యకాలంలో నూతనంగా స్కూల్స్ అన్నీ ప్రారంభించబడ్డాయి. అయితే తల్లిదండ్రులు మరి స్కూల్లో పిల్లల్ని చదివించాలంటే ఎంతో ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి మరి సరైనటువంటి స్కూల్స్లో కూడా కొన్ని సౌకర్యాలు కల్పించట్లేదు. ముఖ్యంగా ఒక స్కూల్కి ఉండాల్సినటువంటి ఆ యొక్క అనుమతులని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి స్కూల్ యాజమాన్యం. ముఖ్యంగా ఇందులో ఫైర్ సేఫ్టీ యొక్క అనుమతులు కంపల్సరీ ప్రతి స్కూల్కి ఉండాలి. అలాగే ఏ అయితే బుక్స్ని వాళ్ళు అమ్ముతున్నారో ఆ బుక్స్ని కూడా అమ్మేటువంటి అధికారం ఆ యొక్క స్కూల్స్కి లేదు. వాళ్ళు ఇష్టమైనటువంటి బుక్స్ని పెట్టుకొని వాళ్ళు ఎక్కువ ఎక్కువ రేట్లు కూడా ప్రజల మీద, ఈ యొక్క స్టూడెంట్స్ యొక్క తల్లిదండ్రుల మీద భారం వేస్తున్నారు. అది కూడా మేము ఖండిస్తున్నాం. అలాగే మరి స్కూల్లో ప్రతి ఒక్క స్కూల్కి ఆట స్థలం అనేది కంపల్సరీ ఉండాలి. అది ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారు కూడా, గౌరవనీయులు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ యొక్క జీవోనామా తీసుకొచ్చారు. కనుక ప్రతి స్కూల్ కూడా ఆట స్థలాన్ని వాళ్ళ యొక్క చెప్పినటువంటి ఏ అయితే ఆ కొలతలు ఉన్నాయో ఆ యొక్క కొలతల ప్రకారం ఆ యొక్క ఆట స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే మరి ముఖ్యంగా కీలకమైన విషయం ఏంటంటే ఇరవై ఐదు పర్సెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఫ్రీ సీట్ అనేది పేద వర్గాల వారికి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రతి స్కూల్స్పై ఉన్నది. కానీ ఈ యొక్క ఏ స్కూల్స్ కూడా ఈ యొక్క ఇరవై ఐదు పర్సెంట్ ఉచితాన్ని ప్రభుత్వం ప్రకటించిన ఇచ్చిన జీవోని ఎవరు కూడా అమలుపరచట్లేదు. ఈ యొక్క ప్రజా హక్కులు చేసి దీని మీద మరి ప్రతి ఒక్క స్కూల్స్ కూడా ఈ యొక్క ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యొక్క ఉన్నటువంటి ఈ యొక్క జీవో ప్రకారం వాళ్ళకు ఉచితమైనటువంటి చదువులు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వ ప్రభు ప్రైవేట్ స్కూల్స్కి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా మరి నగరంలో కొన్ని సమస్యలు కూడా నెక్స్ట్ వీక్లో కూడా ఈ యొక్క సమస్యలను ముందుకు తీసుకెళ్తాం. ప్రజా హక్కులు జేఏసీ తరపు నుంచి మేము పోరాటం చేస్తామని చెప్పేసి చెప్తాను సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you sir.